గుర్ గత రెండు మూడు రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత వాతావరణ శాఖ ఇండియన్ డిపార్ట్మెంట్ తెలంగాణలో పలు ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ ప్రకటించి భారీ నుంచి అతి భారీ వర్షాలు మరి సూచనల మేరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జాగ్రత్త అయినా దురదృష్టవశాత్తు రాష్ట్రంలోనే అతి భారీ వర్షం హుజూర్ నగర్ కోలాడు ప్రాంతంలో పడింది ఇద్దరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది అదేవిధంగా అనేక ఇళ్లల్లో నీళ్లు రావడం జరిగింది మరి అన్నిటికీ తగిన రిలీఫ్ చర్యలు ఇప్పుడు తీసుకుంటున్నాం ఇక్కడ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ పై పాలేరు నుంచి బ్యాక్ వాటర్ పెరిగి ఈ నీళ్ళు నాళ్ళు ఎక్కువై బ్యాంకులో ఓవర్ఫ్లో అయి బ్యాంక్ మెత్తబడి ఇక్కడ లెఫ్ట్ కెనాల్ తిగడం జరిగింది ఒక మూడు వందల ఎకరాల పొలాలపై కూడా నీళ్లు పోయినాయి అదృష్టవశాత్తు ఊర్లోకి నీళ్లు పోలేదు ఈ మూడు వందల ఎకరాలు పంట కోల్పోయిన రైతులకి తగిన విధంగా నష్టపరిహారం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏర్పాటు చేస్తాము అదేవిధంగా ఈ కాలువ ఈ బ్రిడ్జ్ క్లోజ్ చేయడానికి వాటర్ ఇంకొద్ది తక్కిన తర్వాత ఇంకో రోజు తర్వాత పన్ను మొదలుపెట్టి వారం రోజుల్లో కూడా ఈ బ్రిడ్జ్ క్లోజ్ చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి మరి ప్రభుత్వ పనుల నుంచి ఏమేమి చర్యలు తీసుకోవాలో అన్నీ తీసుకుంటున్నాం తప్పనిసరిగా నష్ట నష్టపోయిన వాళ్ళకి క్యాబినెట్లో లో పెట్టి చర్చించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నష్టపరిహారం ఇప్పిస్తా అని చెప్పి కూడా డిమాండ్ ఇప్పుడు ఇప్పుడు కూడా ఎమర్జెన్సీ ఏం లేదు నీళ్లు పుష్కలంగా ఉన్నాయి ఇప్పుడు సిరకు వారం రోజుల్లో గండి పూర్చు సార్ జిల్లా వ్యాప్తంగా నిన్ననే కదా మననే కదా భారీ వర్షాలు అయ్యింది ఇప్పుడు నిన్న పూర్తిగా ఈ రిలీఫ్ మెజర్స్ మీదనే ఉన్నాము